AP cabinet భేటీ ఇవాళ జరగనుంది. రాష్ట్రానికి సంబంధించి పలు అంశాలపై ఈ సమావేశంలో కీలక చర్చ జరగబోతోంది. ప్రధానంగా వైసీపీ హయాంలో ఫ్రీ హోల్డ్ చేయబడిన 22A భూముల వ్యవహారం చర్చకొచ్చే అవకాశం కనిపిస్తోంది. విశాఖ పంచగ్రామాల సమస్యకు కూడా శాశ్వత పరిష్కారం చూపించే అంశంపై ప్రధానంగా చర్చించబోతున్నట్టుగా సమాచారం. గత కేబినెట్లో దీనికి ఓ మార్గదర్శకాన్ని సూచించినప్పటికీ భూముల కేటాయింపుపై అంతిమ నిర్ణయం మాత్రం తీసుకోలేదు. ఈ భేటీలో ఆ భూముల కేటాయింపు, ప్రత్యామ్నాయ మార్గాలపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఎస్ఐపిబిలో ఆమోదించిన 15 ప్రాజెక్టులకు కేబినెట్ ఆమోదముద్ర వేసే అవకాశం కనిపిస్తోంది. ఈ ప్రాజెక్టుల ద్వారా 19,580 మంది యువత ఉద్యోగ అవకాశాలు పొందబోతున్నారు. ఈ నెలాఖరులో జరగబోతున్న అసెంబ్లీ సమావేశాలపై కేబినెట్ మీటింగ్ అనంతరం సీఎం చంద్రబాబు మంత్రులతో చర్చించబోతున్నారు. ఇక ఏపీలో జరగబోతున్న 2 గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నద్ధంపై కూడా చర్చ ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. ఉన్నత విద్యామండలికి ప్రత్యేక కమిషనరేట్ ఏర్పాటుపైన మంత్రులు చర్చించే అవకాశం ఉంది. పలు అంశాలకు కూడా ఇవాల్టి మంత్రిమండలి భేటీలో ఆమోదముద్ర పడే అవకాశం ఉంది. ఏపీ కేబినెట్ సమావేశంలో బడ్జెట్ తేదీని నిర్ణయించే అవకాశం ఉంది. ఇక కేబినెట్ మీటింగ్కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
ఝాన్సీ రాణి, ఈరోజు 11 గంటలకి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రిమండలి సమావేశం జరగబోతుంది. పలు కీలకమైనటువంటి అంశాలపైన ఈరోజు మంత్రిమండలి చర్చించి వాటిని ఆమోదించి అమలు చేయడానికి సిద్ధమవుతుంది. ప్రధానంగా రాష్ట్రంలో ఇప్పటి వరకు అమలవుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, వాటికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి ఈరోజు కేబినెట్లో చర్చించబోతా ఉన్నారు. ఇప్పటి వరకు ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో అవి ఇప్పటి వరకు అమలు చేస్తున్నటువంటి విధానాలు, రాబోయే రోజుల్లో మిగతా వాటికి సంబంధించినటువంటి ఎప్పటి నుంచి అమలు చేయాలనే అంశానికి సంబంధించి కూడా ఈరోజు మంత్రిమండలి సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే దీని పట్ల ప్రతిపక్షం పూర్తి స్థాయిలో సూపర్ 6 పట్ల అనేక రకాలైన ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వాటన్నిటి కూడా ఎప్పటి నుంచి అమలు చేస్తారనేటువంటి అంశం గురించి కూడా ఈరోజు మంత్రిమండలి సమావేశంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రధానంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వాటి దిశగా అడుగులు వేస్తా ఉంది. రాష్ట్రంలో దాదాపు 44,000 కోట్ల రూపాయలతో ఏర్పాటు అయ్యేటటువంటి పరిశ్రమల ద్వారా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటటువంటి ధ్యేయంతో ముందుకెళ్తున్న నేపథ్యంలో వాటికి సంబంధించి కూడా ఈరోజు ఆ మంత్రిమండలి సమావేశంలో వీటి గురించి కూడా చర్చించి ఆమోదించేటటువంటి అవకాశం ఉంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు వచ్చినటువంటి పెట్టుబడులు, వాటి ద్వారా వచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలు రాబోయే రోజుల్లో ఏ విధంగా అమలు చేయబోతున్నాం అనే అంశాల గురించి కూడా ఈరోజు మంత్రివర్గ సమావేశంలో చర్చించబోతున్నారు. ఎస్ఐబిపి సమావేశంలో ఆమోదించినటువంటి పారిశ్రామిక ప్రతిపాదనలకు సంబంధించి కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటట్టు అవకాశం ఉంది. అదేవిధంగా పంపుడు స్టోరేజీ, సౌర పవన విద్యుత్ ఉత్పత్తుల ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఈరోజు మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలపనున్నారు. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి, అంటే ఈ నెల 1వ తేదీ నుంచి రాష్ట్రంలో అమల్లోకి వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ల భూముల ధరల పెంపుదలకు సంబంధించి కూడా ఈరోజు మంత్రివర్గ సమావేశంలో ఆమోదింపబోతున్నారు. 22A free hold భూముల పైన ఆయా జిల్లాల్లో స్టేటస్ రిపోర్ట్ను కూడా ఈరోజు ఆయా జిల్లాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రులు ఈరోజు మంత్రివర్గ సమావేశంలో ప్రవేశపెట్టబోతున్నారు. ఉగాది నుంచి అమలు చేసేటటువంటి P4 విధానం అమలు పైన కూడా ఈరోజు మంత్రివర్గ సమావేశాలు చర్చించబోతున్నారు. ఉగాది నుంచి కూడా ఏదైతే సూపర్ 6 హామీలు ఉన్నాయో వాటిలో ప్రధానంగా మహిళల కోసం ఇచ్చినటువంటి హామీ ఉచిత బస్ పాస్కు సంబంధించిన హామీ ఏదైతే ఉందో వాటికి సంబంధించి కూడా ఈరోజు ఆ మంత్రివర్గ సమావేశంలో చర్చించి వాటిని ఆమోదించి వాటిని ఇప్పటికే దీనిపైన కసరత్తు పూర్తయినటువంటి నేపథ్యంలో P4 విధానంలో భాగంగా దీన్ని అమలు చేయడానికి కూడా సిద్ధమవుతా ఉన్నారు.
Okay
ప్రధానంగా ఉన్నత విద్యా మండలిని మొత్తం ఉన్నత విద్యా మండలిని ఉన్నత విద్యాశాఖలో విలీనం చేసేటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఈరోజు మంత్రివర్గ సమావేశాలు చర్చించబోతున్నారు. ప్రధానంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి ఆ కసరత్తు అంతా జరుగుతోంది.
okay
కేంద్రం కూడా దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి చెల్లించాల్సినటువంటి నష్టపరిహారం ఏదైతుందో వాటికి సంబంధించి కూడా ఈరోజు ఆ మంత్రివర్గ సమావేశంలో చర్చించి దీనిపైన ఆమోదించి అమలు చేసే దిశగా ఈరోజు మంత్రివర్గ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. Jhansi Rani.
right, thank you Jayaraj.